Q9 న్యూస్కు స్వాగతం. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మాదక ద్రవ్యాల నిరోధంపై పోలీసులు, విద్యార్థులు ర్యాలీ ప్రతిజ్ఞ చేయించిన సిరికొండ పోలీసులు. నిజామాబాద్ జిల్లా సిరికొండ ఎస్ఐ జి రమేష్ మరియు దర్పల్లి సిఐ బి భిక్షపతి ఆధ్వర్యంలో ఈరోజు మోడల్ స్కూల్ విద్యార్థులచే నినాదాలు చేస్తూ సిరికొండ గ్రామంలో ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం తెలంగాణ చౌరస్తాలో ఎస్ఐ జి రమేష్ మాట్లాడుతూ, మన భారతదేశంలో గత 35 సంవత్సరాల క్రితం గంజాయి నిర్మూలన పదార్థాలను నిషేధించారని, కొకైన్, గంజాయి ఎక్కువగా అమ్మకాలు జరుగుతున్నాయని అన్నారు. గంజాయితో ఎక్కువగా లాభపడేది దళారులు, వ్యాపారులే. అమాయకులు ఎవరైతే వాడుతున్నారో, రవాణా చేస్తున్నారో పోలీసులకు దొరకడం, వారిపై కేసులు పెట్టడం వలన వారికి ఏ పని దొరకగా వారి జీవితాలు అధోగతి పాలు అవుతున్నారన్నారు. ఎవరైతే మత్తు పదార్థాలు వాడుతున్నారో వారి నాడీ వ్యవస్థ దెబ్బతింటుందని, మతిమరుపు నుండి మతిస్థిమితం వరకు వారి హార్ట్ బీట్, శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు వస్తాయని, మత్తు పదార్థాల వల్ల ఆత్మహత్య చేసుకోవడం, నేరాలు ఘోరాలు చేయడానికి మత్తు పదార్థం సేవించిన వ్యక్తి ఒక్క సెకండ్ నుంచి గంట వరకు సహకరిస్తాయని, యువత మత్తు పదార్థాలకు బానిసై జీవితాలను నాశనం చేసుకోవద్దని, సిరికొండ ప్రాంతంలో అనుమానాస్పద ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి కేసులు చేస్తామని ఎస్ఐ జి రమేష్, సిఐ భిక్షపతి తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Days to life! Days to life! Days to life! మాదక ద్రవ్యాల నిర్మూలన!
Anti drug day సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అయితే మన భారత ప్రభుత్వం గత 35 సంవత్సరాల క్రితమే గాంజాయి నిర్మూలన కోసం గాంజా రిలేటెడ్ ఏవైతే పదార్థాలు ఉన్నాయో వాటిని నిషేధించినా కూడా నిత్యం మనకి ఏదో ఒక యాంటీ డ్రగ్ డే సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అయితే మన భారత ప్రభుత్వం గత 35 సంవత్సరాల క్రితమే గాంజాయి నిర్మూలన కోసం గాంజా రిలేటెడ్ ఏవైతే పదార్థాలు ఉన్నాయో వాటిని నిషేధించినా కూడా నిత్యం మనకి ఏదో ఒక రూపంలో హెరాయిన్, కొకైన్ రూపంలో ఏదో ఒక రూపంలో మనకు దొరుకుతూనే ఉన్నాయి. అయితే ఇటీవలి కాలంలో ఎక్కువగా ఈ అమ్మకాలు కానీ ట్రాన్స్ఫర్ చేయడం కానీ ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే ఇందులో ఎక్కువ లాభపడేది ఎక్కువ వ్యాపారులు, దళారులు లాభపడుతున్నారు. అమాయకులు ఎవరైతే వాడుతున్నారో ప్లస్ ఈ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళు పోలీసులకు దొరకడం, వాళ్ళపైన కేసులు కావడం, వాళ్ళ జీవితాలు వాళ్ళు ఎవరైతే ఈ కేసులు అయి వాళ్ళు ఎవరైతే దొరుకుతున్నారో వాళ్ళ జీవితాలు కూడా రోడ్డున పడి వాళ్ళకి ఎటువంటి పనులు కూడా దొరకక వాళ్ళ జీవితాలు రోడ్డున పడుతున్నాయి. అదేవిధంగా ఎవరైతే ఈ మత్తు పదార్థాలకు బానిస అవుతున్నారో వాళ్ళకు హెల్త్ పరంగా కూడా అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ నాడీ వ్యవస్థలో లోపం వచ్చి మతి స్థిమితం దగ్గర నుంచి మతి మరపు నుంచి మతి స్థిమితం వరకు ప్లస్ వాళ్ళ హార్ట్ బీట్లో కానీ వాళ్ళ శ్వాసకోశ సమస్యలలో ప్లస్ ఊపిరితిత్తుల సమస్యలు వచ్చి వాళ్ళ హెల్త్ పాడవడం, అంతేకాకుండా వాళ్ళ మానసికంగా కుంగుబాటుకు లోనయ్యి ఆత్మహత్య చేసుకోవడం, లేదనంటే వీటి ఈ ఇటువంటి మత్తు పదార్థాల యొక్క ప్రభావం ఏంటంటే సెకండ్ల నుంచి గంటల పాటు ఉండి మిగతా నేరాలు చేయడానికి ఆ మత్తు పదార్థాలు అనేటివి ప్రోత్సహిస్తాయి. కావున ఇటువంటి మత్తు పదార్థాలకు బానిస జీవితాలు నాశనం చేసుకోకూడదని యువతని హెచ్చరించడం జరుగుతుంది. మరియు ఈ సిరికొండ ప్రాంతంలో ఎక్కడైతే అనుమానాస్పద వ్యక్తులు ఎవరైతే గాంజాయిని వాడుతున్నారని అనుమానాస్పద ఏరియాలలో రైడ్లు నిర్వహించి కేసులు బుక్ చేస్తామని హెచ్చరించడం జరుగుతుంది. Say yes to life, say yes to life. Drugs ని తరిమి కొడదాం, డ్రగ్స్ ని తరిమి కొడదాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.